హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మిద్దె తోటలో బంతి పూలు ఉన్నాయండి చాలా. వాటిని కోస్తున్నాను. ఇవి పూలు ఎందుకు కోస్తున్నానో మీకు లాస్ట్లో చెప్తానమాట. ఈ పూలు చాలా పెద్ద పెద్దగా మంచిగా బాగా విచ్చున్నాయండి. వీటిని ఇవన్నీ కోసుకెళ్ళి ఇప్పుడు దండ గుచ్చేస్తాను. ఆ దండ గుచ్చేటప్పుడు అవి ఎందుకు గుచ్చుతున్నాను, ఎవరి కోసం గుచ్చుతున్నాను అనే విషయం మీకు చెప్తాను. అప్పటి వరకు చూడండి వీడియోని. పెద్ద మంచి మంచిగా పూసాయండి ఇవి. డిసెంబర్ నుంచే స్టార్టింగ్ నుంచే డిసెంబర్ స్టార్టింగ్ నుంచే మొదలయ్యాయండి కొంచెం కొంచెంగా దొరకటం. ఇంక ఇప్పుడు ఎక్కువగా పూస్తున్నాయి. మొన్ననే కోసాను కొన్ని పూలు, సంక్రాంతికి కన్నా కోసేసాను, మళ్ళీ మధ్యలో కోసాను. రోజు తులసమ్మకైతే పెడతానండి. ఇదిగోండి ఇక్కడ మాది యాపిల్ బేర్ చెట్టు చూడండి, అన్ని యాపిల్ బేర్లు ఎలా ఉన్నాయో. ఇవి రెండు కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇందాక కోసింది ఒక కలరు, ఇది ఇంకొక కలరు. మొత్తం నాలుగు చెట్లు ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ కోసింది పెద్ద చెట్టు, అన్నిటికన్నా బగవృక్షంలా అయిపోయింది. దానికి రోజు కోసి తులసమ్మ పెట్టుతూ ఉంటాను. ఒక రోజు పెడితే తులసమ్మకి రెండు మూడు రోజులు అలా ఉంచుతాను, చాలా అందంగా ఉంటుంది. ఇది చూడండి పూలు ఎంత అందంగా ఉన్నాయో, నాకైతే కొయ్యాలనిపించట్లేదు అసలు. మంచిగా ఒక్క మొగ్గ కూడా లేకుండా ఇచ్చి అది చూడండి అసలు ఎంత బాగున్నాయో. కానీ కొయ్యాలండి, అలా ఉంచితే ఇంకా ఇవి ఎండిపోతాయి కదా ఒక టైం అయిపోయేసరికల్లా. మనం ఆడుకోవటానికేగా కోస్తున్నా అండి. మళ్ళీ వాటికి బరువు తగ్గితే మళ్ళీ ఇగుర్లు వస్తుంటాయి, మొగ్గలు వస్తుంటాయి అన్నమాట. మనం వచ్చిన పూలను కోసేస్తూ ఉంటే మళ్ళీ చూడండి ఎన్ని దొరికాయో మూడు చెట్లకి. ఇది నాలుగో చెట్టు అండి. దీనికి <laughs> కూడా రోజు కోస్తానే ఉంటా అండి. ఇచ్చినవి ఇచ్చినవి చూసి కోస్తుంటా. ఇప్పుడు ఉన్నాయి కోసేద్దాము, మొగ్గలు లేకున్నట్లో మొగ్గలు లేనివి చూసి కోస్తున్నాను. అసలు మనము మనసు పెట్టి పెంచాలి కానండి, ప్రతి ఒక్క కుండీల్లో ప్రతి మొక్కకి ఒక విశేషం ఉంటుంది. చూడండి ఇగోండి ఇన్ని దొరికినాయి. అవతల కొంచెం కారబంతి పూలు ఉన్నాయండి, ఇవిగోండి, ఇవి కూడా తెంపేద్దాము. ఇవి పెద్ద పెద్దవన్నీ మొన్న కోసేసానండి, ఇవి ఇప్పుడే ఇచ్చుతున్నాయి ఉన్నాయి. అయినా అంత పెద్ద సైజు ఏం కాదులేండి, కొంచెం చిన్న సైజే పోస్తున్నాయి. ఇవి కూడా తెంపేద్దాము. అయిపోయిందండి. ఇంకొక కలర్ ఉందండి వీటిల్లోనే, కాగడా మల్లెలండి ఇవి. ఇచ్చి ఉన్నాయి, ఇవి కూడా కోస్తున్నాను, కొద్దిగా ఉన్నాయి, ఇచ్చి ఉన్నాయి అన్నమాట. చక్కగా ఉన్నాయండి కాగడా మల్లెలు. నాలుగు చెట్లు వేసాను, ఇప్పుడే పూతలు వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇచ్చిపోయి దొరికాయి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇదొక కలర్ అండి వాటిల్లోనే, కారబంతి పూలల్లో ఇదొక కలరు.
ఇక్కడే కనకాంబరాల చెట్లు కూడా ఉన్నాయండి. చాలా గ్రీన్గా ఉన్నాయి చూడండి మా చెట్లు అన్నీ కూడా ఎలా ఎంత గ్రీన్గా ఉన్నాయో. చాలా ఇంట్రెస్ట్గా పెంచుతానండి నేను వాటిని. ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటాను. ఖాళీ ఉన్నప్పుడల్లా వాటిని ఎక్కువగా చూస్తుంటాను అనమాట. అందుకు అంత గ్రీన్గా ఉంటాయి. కుండీల్లో ఎంత చక్కగా పూయటం అంటే, నేను కింద కూడా మాకు ఇంటికి కింద కూడా పూ పూజకు పూలు బాగానే దొరుకుతాయి. కానీ ఇంకా కిందకి వెళ్ళటం పైకి రావటం ఇదంతా ఎందుకులేని ఇంకొకసారి రోజు ఇలానే కనకాంబరాలు, గులాబీలు, బంతి పూలు ఇవన్నీ కోసుకెళ్ళిపోతుంటానండి. కిందకి వెళ్ళను. ఇంకెప్పుడన్నా పైన దొరకనప్పుడు తక్కువ ఉన్నాయి అనుకుంటే కిందకు వెళ్ళి కోసుకొస్తాను అనమాట. ఇవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాము. ఇవి సపరేట్ కుండీలు కాదండి, ఏదో ఒక రెండు మొక్కలు, ఒక మొక్కలో ఇంకొక మొక్క ఉంటుందన్నమాట. ఇందులో కూడా చూడండి టమాటా మొక్క అది ఉంది. ప్రతి ఒక్క మొక్కలు రెండు మొక్కలు కలిపి ఒక కుండీలో ఎక్కువ శాతం ఉంటాయండి నాకు. అంటే అవి పక్కన పడి మొలుస్తుంటాయి కదా, ఇంక నేను వాటిని పీకను, వేరే వేయను, ఇంకా అవే పెరుగుతాయిలే అన్నట్లు ఉంచేస్తుంటా అనమాట. అయిపోయినాయి ఇక్కడ ఈ చెట్టుకు అయిపోయినాయండి. ఇదిగోండి ఇక్కడ మిరప చెట్టు అండి, అది పడి మొలిసిందే. గన్నేరు చెట్టు పెడితే నేను అందులో మిరప మొక్క మొలిసింది చూడండి, కాయలు చూడండి ఉన్నాయి. ఇది టేబుల్ నిమ్మండి, చక్కగా కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడే కలర్ వస్తున్నాయి, మొత్తం కలర్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను ఆ చెట్టుని. చాలా ఉన్నాయి, కింద కాయలు కలర్ వచ్చాయి. ఇవ్వండి మొత్తం పూలు ఇన్ని దొరికాయి అన్నమాట, కనకాంబరాలు పూలు. ఇప్పుడు వీటిని గుచ్చుతానండి నేను. ఇప్పుడు ఒక క్లాత్ పరుస్తున్నాను, వీటిని దండగా గుచ్చుదామని ఏర్పాటు చేసుకుంటున్నానండి. వీటిల్లో రెండు కలర్స్ ఉన్నాయండి. రెండు కలర్స్ని సపరేట్ చేస్తాను. దారం ఎక్కిచ్చేసి సపరేట్ చేసి పువ్వు ఒక పువ్వు అది, ఒక పువ్వు ఇది, అలా గుచ్చుదామని అనుకుంటున్నాను. నేను గుచ్చాలనుకునే దండకి సరిపోతాయా సరిపోవా అనేది నా ఆలోచిస్తున్నాను. చూద్దామండి, సరిపోతే ఇప్పుడే చెప్ చూద్దాము. అన్నీ ఒకటే అయితే బాగుండేలా లేదు అనిపిస్తుంది, సపరేట్ చేస్తానండి వీటిని. ఇంకా అదిగోండి అవి ఒక కలరు, ఇవి ఒక కలర్, అంటే కొంచెం కుడి ఎడంగా ఉన్నాయండి. ఒకటేమో బాగా మంచి పసుపు కలర్గా ఉంది, ఒకటేమో ఇలా నిండు పసుపు, ఒకటి లైట్ పసుపు అండి, లెమన్ కలర్ పసుపు.
ఇలా గుచ్చేస్తున్నాను. ఈ దండ ఎందుకు గుచ్చుతున్నానంటే మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి. రేపు మా నాన్నగారిది వెల్లంకిలో మా నాన్నగారిది సంవత్సరీకం అండి. రెండు వేల పదమూడులో మా నాన్నగారు చనిపోయారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మా అమ్మ చేస్తుంది. ప్రతి అయితే ఆడపిల్లల్ని మా నాన్నగారికి మగపిల్లలు లేరు, ముగ్గురు ఆడపిల్లలమే. నేనైతే చిన్నమ్మాయిని. ఇంకా ప్రతి సంవత్సరము కూతుళ్ళని, అల్లుళ్ళని, మనవాళ్ళని, మనవరాళ్ళని పిలిచి అలా మా నాన్నగారికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టి మాకు భోజనాలు పెట్టి బట్టలు పెట్టి పంపిస్తుంది అన్నమాట. అల్లుళ్ళకి కూతుళ్ళకి బట్టలు పెట్టి పంపిస్తుంది. లేదంటే అల్లుళ్ళకి బట్టలు పెడుతుంది, మా నాన్నగారికి పెట్టిన బట్టలు ఇస్తుంది, మాకేమో డబ్బులు ఇస్తుంది అన్నమాట. అలా చేస్తుంది ప్రతి సంవత్సరం కూడా. ఆ దండ ఈ సంవత్సరం నేను మా అమ్మ ప్రతి సంవత్సరం మాల దండ తెప్పించి వేస్తుంది అనమాట ఫోటోకి. ఈ సంవత్సరం దండ తెప్పించొద్దని చెప్పాను. నేనే పూ నేను పూయించిన మన మిద్దె తోటల పూలు స్వయంగా కోసి దండ గుచ్చుకెళ్ళి మా నాన్న ఫోటోకి వేద్దామని చెప్పి దండ వద్దు నేను తీసుకొస్తాను అని చెప్పాను. అందుకని ఆ బంతిపూలు దండ గుచ్చానండి. ఒక దండ అది, ఇంకొక దండ వీటిని కడుదాం అనుకుంటున్నాను. కనకాంబరాలు బంతిపూలు కలిపి కట్టేస్తానండి. కట్టేసి రేపే అండి ఇరవై ఆరో తారీఖున. ఇది నేను ఇప్పుడు ఈ వీడియో ఇరవై ఐదో తారీఖు తీస్తున్నా అండి. ఇరవై ఆరో తారీఖున మా నాన్నగారిది సంవత్సరీకం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దండలు వేసేటప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఉందో అనేది. అదే మగపిల్లలు ఉంటండి పిండి ప్రదానం అది చేస్తారు. కానీ చెయ్యాలండి. పితృదేవతలు అనే వాళ్ళ పితృ పితృలోకం అనేది ఉంటుంది. పితృదేవతలకి మనం కంపల్సరీగా ప్రతి సంవత్సరం పెట్టుకోవాలండి. చేతైన వాళ్ళు మాత్రం రోజు ఒక ముద్ద తీసి మనం తినే దాంట్లో నిండుగా ఉన్నన్ను ఒక ముద్ద తీసి వాళ్ళ ఫోటోలు చూయించి కాకులకు పెట్టాలండి. అలా చేస్తే మనకి మన పిల్లలకి ఎలాంటి దోషాలు గన లేకుండా ఉంటాయి. ఇది మాత్రం కన్ఫామ్ అండి. నేను అయ్యగారుల ద్వారా తెలుసుకొని మీకు చెబుతున్నాను. చూడండి, ఇది ఇంకొక దండ. ఈ రెండు దండలు వేద్దామని కట్టానండి.